తీసుకురా, ఇవి ఇక్కడ పడే.
ఏంది ఇప్పుడు ఇవన్నీ మడతేయాలా?
అవును.
ఎవరు?
మనం మడతేసి తర్వాత నాలుగు
అంటే నువ్వే కదా.
రాయేషు మడత పెట్టు, ఇవన్నీ చేద్దాం. అమ్మ, ఇవి తొందర తొందర మడత పెడతాం. నాలుగు రెసిపీలు చేస్తా ఈరోజు.
ఏం చేస్తారో మీరు, చేసుడు తక్కువ, అరసుడు ఎక్కువ. పని అక్కడే ఉంటుంది, ముచ్చట్లు నవ్వుడే సరిపోతుంది మీకు.
కాదు, ఈరోజు అన్నీ చేసేస్తాం.
ఏం చేస్తావో చూస్తా కదా. ఏం చేయకపోయినా ఇలా వంట లేదు, తిండి లేదు మీకు.
ఒరే నాయన, వంట మనమే చేయాలి, ఫుడ్ మనమే తినాలి, ఇవి కూడా మనమే మడత పెట్టాలి. ఇవి కాదు, ఇంకా మొన్న ఈటీవీ అభిరుచి షూట్కి తీసుకెళ్ళినాయి చాలా ఉన్నాయి.
ఓయమ్మా, నువ్వు షూట్ కి తీసుకెళ్ళిన బ్యాగ్ ఉంటది అది.
ఆహా, అది అసలు ఆ బ్యాగ్ అసలు ఓపెన్ చేయలేదే. ఇవన్నీ రెగ్యులర్గా మొన్న షూట్కి వేసుకునేదా. కూర్చో, మడత పెడదాం. అమ్మ, నువ్వు సీరియల్ చూసుకుంటూ కూర్చో అమ్మ, మేము మడత పెడతాం. నువ్వు మధ్యలో తిట్ల పురాణం స్టార్ట్ చేసినావు అనుకో, మా పని కాదు, ఏం కాదు.
మీరు నవ్వుకుంటూ ఇది చేస్తే నాకు అది మనసుకే ఎక్కదు. ఏదో టైంపాస్ చూస్తే అది కూడా చూడనియ్యరు మీరు ఇంట్లో ఉంటే.
వద్దులే అత్తమ్మ, కొంచెం సీరియస్గా ఉంది. నో జోక్స్, నథింగ్ ఫన్. నువ్వు అటు సీరియస్గా మడత పెట్టు, నేను ఇటు సీరియస్గా మడత పెడతా.
చూద్దాం కదా. ఇప్పుడు ఎంత అయింది? 10.
10.
10 అయింది. 10:30 వరకు మొత్తం కథం కావాలా, చూద్దాం మీ తెలివి ఎట్లుందో.
10 నుంచి 10:30 వరకు ఎంత టైం ఉంది?
20 నిమిషాల టైం ఉంది.
ఇక్కడ బట్టలు ఇంకా బోల్డు ఉన్నాయి ఇంకా.
అది నాకు తెలియదు, మడత పెట్టాలి అంతే 20 నిమిషాలు.
కూసో. సప్పుడే కూసో, అమ్మతను పెట్టుకో. బాయ్ అండి.